సామాన్లు దించి పైకి తీసుకురండి. రండి. హలో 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 హలో, ఇక్కడేనా తమరుండేది? బావున్నారా?
ఏం మేం బాగాలేదని ఎవరని చెప్పారా?
మీ దయవల్ల ఇంకా బ్యాచిలర్ గానే ఉన్నారు.
ఝాన్సీ, ఎవరైనా మన రిలేషనా?
చచ్చా, వీడొక నీచుడు. పెళ్ళం బతికుండగానే పెళ్లి కాలేదని అబద్ధం చెప్పి పెళ్లి మీద పెళ్లిళ్ళు చేసుకున్న లుచ్చాగాడు.
100 అబద్ధాలాడి ఒక పెళ్లి చేయమన్నారు కదండి, దాన్ని మిస్అండర్స్టాండ్ చేసుకుని ఒక అబద్ధం ఆడి 100 పెళ్లిళ్ళు చేసుకుందామని అనుకుని ఉంటాడు.
అందుకే 2 ఏళ్లు జైల్లో పెట్టించాను.
ఆ న్యూస్ చాలా పేపర్లో వేశారండి, అన్ని టీవీలోనూ చూపించారు.
అన్ని టీవీలోను కాదురాబాయ్, ఒక ఈ టీవీలోను చూపించారు.
విన్నారా? ఈ టీవీలో చూపించారంట.
మళ్ళీ ఏమైనా వెధవేషాలు వేస్తున్నావా?
ఇంకేం వేద వేషాలు వేస్తాడండి, బుద్ధిగా కామెడీ వేషాలు వేసుకుంటున్నాడు.
మాస్టారు, ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చాలు, మీరు సైలెంట్ అయిపోండి.
రండి.
మాస్టారు, మీరు పెళ్లిళ్ళ మీద పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు కదా, మరి ఒకటి తెలియకుండా ఒకళ్ళని, ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళని ఎలా మేనేజ్ చేస్తున్నారో కొంచెం డీటెయిల్స్ చెప్తారా?
ఏ మాస్టారు, అయ్యా
మనకెందుకురా?
క్యారెక్టర్ మనకు దగ్గరగా ఉంది కదండి, వీడి సీరియల్లో సీన్లు మనకు పనికొస్తాయేమోనని.
ఏడు సేవలే, పద.
మీరు వెళ్ళండి, నేను సామాన్లు తీసుకుని వస్తాను. ఏమండి కొంచెం కేర్ఫుల్ గా మేనేజ్ చేయండి సుమా.
ఏమండి రారే?
వస్తున్నా. ఏ ఫ్లోరు?
Third floor.
Third flora?
అవును. ఏ
ఏం లేదు, హైటెక్ అని.
ఏం పర్వాలేదు, రండి.
స్వామియే శరణమయ్యప్ప.
రండి. అదేంటి అలా జంప్ చేశారు?
కొత్త ఫ్లాట్ కదా, వెరైటీగా బాగుంటుందని.
రండి. ఎలా ఉంది?
ఛీ ఛీ ఛీ, చాలా చండాలంగా ఉంది. వేరే ఫ్లాట్ చూసుకుందాం.
మీకు అసలు టేస్టే లేదంటండి. ఇంత చక్కటి వ్యూ ఉంటే బాగాలేదా? నాకు బ్రహ్మాండంగా నచ్చింది. పైగా వాస్తు కూడా చాలా బాగుందట.
అది కాదు,
మాట్లాడకుండా సామాన్లు తీసుకురండి.
అలాగే. చచ్చాంరా బాబు.
డాడీ వచ్చారా?
ఒరే నువ్వు లోపలికి వెళ్ళు, నేను వస్తాగా.
అదేమిటండి అక్కడే ఆగిపోయారు? అవును, ఈ సామాన్లన్నీ ఏమిటండి? ఇవన్నీ మనకున్నాయి కదా, మళ్ళీ ఎందుకు తెచ్చారు?
ఏమండి, ఏమిటండి సామాన్లు తీసుకురారే?
ఆవిడెవరండి?
ఈవిడెవరండి?
మాట్లాడరేమిటండి? ఎవరావిడ?
అసలు మీరెవరు?
నేను ఆయన భార్యని.
ఏంటి, నా భర్తకి నువ్వు భార్యవా?
నీ భర్త? ఏయ్, సైట్ అయితే జోడు వేయించుకో, ఆయన నా భర్త.
ఇదిగో, నా మొగుడిని పట్టుకుని నీ భర్త అంటే పళ్ళు రాలిపోతాయి.
నా భర్త నా భర్త అంటే పళ్ళు రాలిపోతాయా? మర్డర్ అయిపోతావు. ఆయన నా భర్త.
కాదు, ఆయన నా మొగుడు.
నా మొగుడు కాదు, నా మొగుడు.
నా మొగుడు ఏయ్, నా మొగుడు నీ మొగుడు ఎలా అవుతాడే?
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం సైడ్ ఉండు బాబు, Side please.
పిచ్చి పిచ్చిగా వాక్కు. నీ మొగుడైతే ప్రూఫ్ చూపించు.
ఈ సీన్ ఏదో నాకు పనికొచ్చేలాగుందే.
ఏది చూపించు, చూపించు.
కావాలంటే చూడు, నా మెళ్ళ మంగళసూత్రం కూడా కట్టారు.
అది నువ్వు కట్టుకొనుంటావు. ఆయన తాళి కట్టింది నాకు. ఇంకా కావాలంటే మా ఇద్దరికి పుట్టిన బాబును కూడా చూడు.
ఏమండి, అది చెప్పేది నిజమా?
ఇదిగో, అది ఇది అన్నావంటే కత్తి పెట్టి తీసుకొని నరికేస్తాను.
ఏమండి, అది అన్నేసి మాట్లాడుతుంటే మాట్లాడే ఉంటండి.
ఆయన నీ మొగుడైతేగా మాట్లాడడానికి.
ఆవిడే మా ఆవిడ.
ఆవిడే మీ ఆవిడ? మరి నేను?
నువ్వెవరు?
మీకు తెలీదా నేనెవరో?
ఎవరో తెలిస్తే ఎందుకు అడుగుతాను?
నిజంగా తెలీదా?
అంత స్పీడ్గా లోపలికి వెళ్ళిందేంటి? కొంప తీసి ఆత్మహత్య చేసుకోదు కదా.
నేనెవరో తెలియకపోతే నాతో కాపురం ఎలా చేశారు? బిడ్డను ఎలా కన్నారు? ఈ ఫోటోలు ఎలా దిగారు?
ఏమండి, ఏమిటి అన్యాయం? దాన్ని పెళ్లి చేసుకుని బిడ్డను కానీ నన్ను రెండో పెళ్లి చేసుకుంటారా?
ఇదిగో నువ్వు మతుండి మాట్లాడుతున్నావా? నేను రెండో పెళ్లి చేసుకోవడం ఏంటి?
చేసుకోకపోతే ఆ ఫోటోస్ ఏమిటి?
ఆ ఫోటోలో ఉంది నేను కాదు.
ఏంటి, ఈ ఫోటోల్లో ఉన్నది మీరు కాదా?
100% కాదు. ఆ వ్యక్తి వేరు, నేను వేరు. కావాలని చూడండి. మీ ఆయన కళ్ళజోడు లేదు, నాకుంది. మీ ఆయనకి చెవు పోగుంది, నాకు లేదు.
కళ్ళజోడు పెట్టుకుని చెవుపోగు తీసేసి ఉంటావు.
చెప్పుచ్చు కొడతాను మధ్యలో ఎంటర్ అయ్యావంటే. నాకు బై బర్త్ కళ్ళజోడు ఉంది, చెవు పోగు లేదు.
ఇన్ని అబద్ధాలు మోసాలు ఎప్పుడు నేర్చుకున్నారండి?
మిమ్మల్ని మోసం చేసే అవసరం నాకే ఉంది. మీ భర్తను అలా ఉండొచ్చు,
అంటే డబల్ పోజా
అవ్వచ్చు.
అయితే మీరు నా భర్త కాదా?
నేను మీ భర్తను ఒప్పుకుంటే మీ ఒరిజినల్ మొగుడు అన్యాయం అయిపోతాడు.
ఆవిడ మొగుడు కాదు, ముందు నేను అన్యాయం అయిపోతాను. రండి. ఏవిడెవరండి బాబు, అడుగు పెట్టగానే ఇంత జరికిచ్చింది.
ఈ టైప్లో జర్కులు వస్తాయని ఈ ఫ్లాట్స్ వద్దన్నది.
ఇప్పుడు మీరెవరు అందరికీ తెలిసిందిగా, ఇక మీదట ఏ గొడవలు రావు.
సరే ఉండు, నా బుర్ర హీట్ ఎక్కిపోయింది, స్నానం చేసి వస్తా. రే రామ్కోడి,
ఏంటి సార్, ఏమైనా గొడవ జరిగిందా?
Brief case.
చూసుకోండి.
ఏంటమ్మా, ఆయనే మీ ఆయన?
అవునండి.
మరి ఆయన కాదు జ్యూయల్ రోల్ అంటున్నాడు.
అదే అర్థం కావటం లేదండి.
ఎక్స్క్యూజ్ మీ, ఏంటి అర్చన, ఫ్లాట్స్ వాళ్ళు ఏమైనా మీటింగ్ పెట్టారా?
మీటింగ్ కాదు బాబు, చిన్న షూటింగ్ జరిగి యాక్సిడెంట్ అయింది.
ఏంటది?
ఏమండి, మన ఎదురు ఫ్లాట్లోకి ఓ భార్యాభర్తలు వచ్చారు. ఆ భర్త అచ్చం మీలాగే ఉన్నాడండి. ఏంటలా చూస్తున్నారు? ఈయన మీ ఆయన కాదు, మా ఆయన.
నమస్కారం అండి.
అరే, కళ్ళజోడు పెడితే మా ఇలాగే ఉంటారు.
అవును, మీ వారన్నట్టు డ్యూయల్ రోల్. ఏమండి, నిజం తెలియక మిమ్మల్ని అనరాని మాట్లాడినా సారీ.
పర్వాలేదులేండి, మీ ప్లేస్లో నేనున్నా అలాగే అనేదాన్ని.
ఓసారి మీ వారిని పిలవండి, మా వారిని చూపించి పరిచయం చేద్దాం.
అలాగే.
మీరు వెళ్ళకండి, నేను వెళ్ళి సడన్ సర్ప్రైజ్ చేసి వస్తా.
ఓకే.
ప్రింట్ గుద్దినట్టు అచ్చు నారాయణ ఉన్నారే. Really it's a wonder. అవును నిజమే, మన ఇద్దరం కవలపిల్లం అంటే ఈజీగా నమ్మేస్తారు. <laughs> అవునండి, నేను ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే నన్ను నేను అద్దంలో చూసుకున్నట్టుగా ఉంది. రాముడు భీముడు, ఇంద్రుడు చంద్రుడు, హలో బ్రదర్ లాగా మన ఇద్దరం బ్రదర్స్ లానే ఉన్నాం. <laughs> అది సరేగానే మీరేం చేస్తున్నారు? నేను దోమలగూడ పోలీస్ స్టేషన్ లో సీఏగా పనిచేస్తున్నాను. ఇంతకీ మీరేం చేస్తున్నారు? అరే చాలా ఆశ్చర్యంగా ఉంది, నేను పోలీస్ డిపార్ట్మెంటే, మీలాగే నేను కూడా సర్కిల్ ఇన్స్పెక్టర్ గానే పనిచేస్తున్నాను.
వీళ్ళిద్దరు రూపాలే కాదు, ఉద్యోగాలు కూడా కలిసే.
వీళ్ళిద్దరిని ఇలా చూస్తుంటే
టిక్కెట్టు లేకుండా హలో బ్రదర్ సినిమా చూసినట్టుగా ఉంది.
మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉందండి. అప్పుడప్పుడు మన ఇద్దరం ఇలా కలుసుకుంటూ ఉందాం. అలాగేనండి, తప్పకుండా.
అర్చన, అర్చన అలాగే ఉన్నారు.
భలే థ్రిల్లింగ్గా ఉంది కదండి.
బాగా అదిరిపోయేంత థ్రిల్లింగ్గా ఉంది.
ఇందాకన్న మాటలకి మరోసారి సారీ చెప్తున్నాను.
భలేవరే, అవన్నీ మర్చిపోండి. ఇక నుంచి మనిద్దరం ఫ్రెండ్స్.
Thank you.
పద పద, ఉంటామండి.
Okay bye.
Hello public, ఇంకా నుంచున్నారండి? డబల్ పోజు సినిమా అయిపోయింది, పదండి పదండి.
మీరు కమల పిల్లలు కాదుగా, ఒకే పోలికలు ఎలా వచ్చాయండి?
నాకు ఆశ్చర్యంగానే ఉంది.
ఒకవేళ మీ నాన్నగారికి వాళ్ళ అమ్మగారికి ఏవైనా,
చిచి, మా నాన్న అటువంటి వాడు కాదు.
పోనీ వాళ్ళ నాన్నగారికి మీ అమ్మగారికి ఏదైనా.
ఇదిగో తిక్కుమాలిన లాజికల్ తీక టిఫిన్ ఏదైనా చేయి, ఆకలేస్తుంది.
2 నిమిషాలు చేస్తా, కూర్చోండి.
తొందర ఏం లేదు, లేట్గా లేటెస్ట్గా చేయి. ఇంతలో స్నానం చేసి వస్తా. రే చదువుకురా.
ఏమండి ఏరీనా?
వస్తున్నా.
ఇప్పుడేగా స్నానం చేసి వచ్చి ఆయనతో మాట్లాడారు, మళ్ళీ బాత్రూంలోకి ఎందుకు వెళ్ళారు?
అదే ట్యాప్ కట్టడం మర్చిపోయాను, కట్టేసి వస్తున్నాను. ఆఫీస్కి టైం అయింది, నువ్వన్నీ సర్దేసే, వస్తాను.
సాయంత్రం త్వరగా వచ్చేయండి.
అలాగే. ఏమో టిఫిన్ రెడీయా?
రెడీ, వేడిగా ఉన్నాయి. ఏమండి, బాబు జూకి వెళ్దాం అంటున్నాడండి.
ఏమా జూ చూస్తావా? 2ంటికల్లా రెడీగా ఉండండి, స్టేషన్కి వెళ్ళి మధ్యాహ్నం వచ్చేస్తాను.
మళ్ళీ స్టేషన్కి వెళ్తారా? ఇప్పుడేగా వచ్చారు.
ఈ రోజు నుంచి 2 షిఫ్ట్లు చేయాలి, పని ఎక్కువైంది. హలో
హలో, నేనండి అర్చన.
హలో అర్చన.
అర్చన ఎవరండి?
అర్చన అన్నది నిన్ను కాదు, ఇక్కడ మా స్టేషన్లో పంతులు గారు పూజ చేస్తుంటే అర్చన సరిగ్గా చేయమంటున్నాను. అవును, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావు?
ఇంట్లో పరమ బోర్గా ఉందండి. ఎదురింటి అర్చనతో కాలక్షేపం చేద్దామంటే ఆవిడ వాళ్ళ ఆయనతో కలిసి జూకు వెళ్తోందట.
అవును, వాళ్ళు ఆయన చెప్పాడు.
మీకెలా తెలుసు? మనము వెళ్దామా?
ఈ రోజు వద్దు, రేపు ఎప్పుడైనా వెళ్దాం. ఈ పూట నాకు వేరే అపాయింట్మెంట్ ఉంది.
అంతేలేండి, మీకు నాకంటే అదే ఎక్కువైపోయింది.
అదా? అదెవరు?
అదే ఆ బోర్డు ఉద్యోగం. దానికోసం డే అండ్ నైట్ కష్టపడతారు, నా కోసం ఒక్క పూట కూడా కేటాయించలేరు.
అంటే
నాకేం చెప్పొద్దు, మర్యాదగా వస్తారా రారా?
నువ్వంత ఎఫెక్షన్తో అడుగుతుంటే రాకుండా ఎలా ఉంటాను, వస్తా.
అయితే ఓ పని చేయండి, నేను 3 గంటలకల్లా జూలో వెయిట్ చేస్తుంటాను, మీరు అట్నుంచోటే డైరెక్ట్గా వచ్చేయండి.
అలాగే.
ఏంటి సార్ మళ్ళీ ఏదైనా ప్రాబ్లమా?
అవును, వీళ్ళిద్దరితో చస్తున్నాను.
అంటే దీన్ని బట్టి 2 టౌన్స్ అయినా కూడా 2 టౌన్స్ పెట్టకూడదు అనమాట.
నీతులొద్దు, సలహా చెప్పు. అరే ఝాన్సీ జూకి తీసుకెళ్ళమంటుంది, అర్చన జూకి తీసుకెళ్ళమంటుంది, నువ్వైతే ఎవరిని తీసుకెళ్తావు?
ఊరుకోండి సార్, మీ ఆవిడ నేను ఎలా తీసుకెళ్తాను?
నిన్ను తీసుకెళ్ళమంటలేదు, ఈ ప్రాబ్లం నీకు వస్తే ఏం చేసేవాడని అడుగుతున్నాను.
నేనైతేనండి సోలోగా ఒక్కడే జూకెళ్ళిపోయి సింహం నోట్లో తలకాయ పెట్టి చచ్చిపోతానండి.
అంటే నన్ను చచ్చిపోమంటావా?
ఈసారి వద్దులేండి. ఓ పని చేయండి సార్, 1 టౌన్ గారు సాఫ్ట్ కాబట్టి ఆవిడ వదిలేసి 2 టౌన్ గారు ఫాస్ట్ కాబట్టి ఆవిడ తీసుకెళ్ళిపోండి.
అయితే నువ్వు పెద్దవాడికి ఫోన్ చేసి అయ్యగారు బయటికి వెళ్ళారు, రేపు తీసుకెళ్తారని చెప్పి కవర్ చేయి. నేను చిన్నవాడిని కవరేజ్ చేసుకుంటా.
Okay sir.
ఏంటండి ఎక్కడికి బయలుదేరారు?
అదే జూకి.
అయితే ఆటోలో వెళ్తానండి.
అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
సార్, వన్ టౌన్ ఫోన్ ఎవరు ఎత్తడం లేదు సార్. నమస్తే అమ్మా, మీరు ఇక్కడ?
నమస్తే. వన్ టౌన్ ఏంటి?
అది ఆఫీస్ పనిలే. నిన్ను ఇంటి దగ్గర ఉండమన్నానుగా, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఏం లేదు, జూ ఇక్కడికి దగ్గర కదా. మీరు ఇక్కడి నుంచి ఇంటికి వచ్చి అక్కడి నుంచి జూకి వెళ్ళటం టైం వేస్ట్ కదా అని మేమే వచ్చేసాం.
మంచి పని చేశారమ్మా. మీ టైం సెన్స్ మన ఇండియన్ రైల్వేస్ కుంటే మనం అమెరికా కప్పించుండేవాళ్ళం.
పదండి.
అదే నమస్కారం అండి, మీరు జూకొచ్చారా?
నమస్కారం. అవునండి, ఆయన వస్తానన్నారు.
వస్తానారా? బహుశా రారేమో అండి, ఏదో పని ఉందన్నారు ఇందాక.
వస్తానని రాకుండా ఎలా ఉంటారు?
నువ్వు ఉండవాయే.
నా మాట కాదనరు, తప్పకుండా వస్తారండి.
అయితే కాసేపు వెయిట్ చేద్దాం, అందరం కలిసే వెళ్ళొచ్చు.
ఇదిగో, ఆవిడ మొగుడు కోసం ఆవిడ వెయిట్ చేస్తే వెయిట్ ఉంటుంది, మనం వెయిట్ చేస్తే ఏం బాగుంటుంది?
మీరు వెళ్ళండి, మేము వస్తాం.
సరే.
పద, ఉంటామండి.
ఏనుగు.
అది రోజు హార్లిక్స్ తాగుతుందా?
ఏ
మరి అది అంతలా ఎలా ఉంది?
ఓరి వెధవా. ఏమండి వీడు చూసారా? ఏరీనా మా ఆయన వేరు వాళ్ళ ఆయన వేరు అని చెప్తున్నానా?
ఛాన్సే లేదమ్మా.
మళ్ళీ అదే కూతాం.
ఈ ఒక్కసారి కొట్టకుండా నేను చెప్పేది విను. నీ మొగుడు గా ఝాన్సీ మొగుడు ఒక్కడే, ఇద్దర్లా?
కనిపిస్తున్నాను కదూ?
ఔ
మేమిద్దరం ఒక్కలా ఉంటే ఒకేలా కనిపించకుండా వేరేలా ఎలా కనిపిస్తాం?
లేలే, మీరిద్దరు కాదు ఒక్కరే.
కాదురా బాబు, చూడు మా ఆయనకి చెవి పోగుంది, వాళ్ళ ఆయనకి కళ్ళ జోడుంటుంది.
బొడ్డులో గడియారం ఉంటే మహాత్మా గాంధీ, లేకుంటే రాజీవ్ గాంధీ అంటావేం తల్లి?
రే, ఎక్కువగా మాట్లాడామంటే కళ్ళు రాలేలా కొడతాను.
నన్నేమైనా చేసుకో, నీది మాత్రం డబల్ యాక్షన్.
నీది ఓవర్ యాక్షన్.
ఇంకో.
ఏంటి
ఫస్ట్ నైట్ అనే రాత్రి అడ్రస్ లేకుండా పారిపోతారా? ఎంత బాధపడ్డానో తెలుసా?
డ్రెస్ లేకుండా పారిపోతే బాధపడాలి కానీ అడ్రస్ లేకుండా పోతే బాధపడటం ఎందుకు?
జోకు లేకండి, రాత్రంతా నిద్ర లేకుండా చేశారు.
నేనున్నా నిద్ర ఉండేది కాదు కదా.
ఆ మల్లెపూలైతే ఒకటే గొడవ, ఏడి మీ ఆయన ఇంకా రాడేంటి అని. అసలు ఎక్కడున్నారు?
అదే ఆఫీస్లో ఉన్నాను.
అదేంటండి ఇంట్లోనే ఉండి ఆఫీస్లో ఉన్నానంటారు?
రాత్రి నైట్ డ్యూటీ వేస్తే ఎగ్గొట్టి నీ డ్యూటీ వేసుకున్నా. ఇంట్లో ఉన్నానని చెప్తే కొంప కొల్లేరవుతుంది.
అవతలెవరు?
వన్ టౌన్ నుంచి ఎస్పీ గారు. మీరు చెప్పండి సార్.
సారా? సారేమిటి కొత్తగా?
హోమ్ మినిస్టర్ గారు రెస్పెక్ట్ ఇవ్వాలి కదా.
సర్లేండి, ఇవాళైనా ఫస్ట్ నైట్ యోగా ఉందా?
ట్రై చేస్తాను.
ట్రై చేస్తారా?
మంచి టైం అది చూసుకోవాలి కదా.
ఈ రోజు కూడా ముహూర్తం బాగానే ఉందట, శాస్త్రి గారు చెప్పారు.
అంటే
ఏంటండి ఏదో ముహూర్తం అది అంటున్నారు?
అదే మా శోభనానికి.
అదేమిటి మీకింకా శోభనం కాలేదా?
కానివ్వలేదు.
ఎవరు?
మా ఆయనే. ఆయన అదో టైపు, శాస్త్రాలు ముహూర్తాలు అంటుంటారు.
అంతేనా? సెకండ్ ఛానల్ ఏదైనా ఓపెన్ చేశారా?
లేదండి, ఆయన అటువంటి వారు కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే లేటెస్ట్ శ్రీరాముడు.
మగాళ్ళు పైకి అలాగే కనిపిస్తారండి.
ఇదిగో, ఆవిడ పర్సనల్ మ్యాటర్స్ మనకెందుకు? ఏదో పని మీద వచ్చినట్టున్నారు, చూసి పంపించు.
మా ఇన్బాక్స్ పాడైంది, కాస్త మీదిస్తే.
ఓహో, ఇస్తాను, ఒక్క నిమిషం.
హలో హలో
ఇదిగో రేపు పొద్దున 9 గంటలకల్లా కోర్టుకు వచ్చేయండి, నేను వస్తాను. మర్చిపోవద్దు.
Hello.
Okay. All lines are busy, please try after one day. PP గారితో నేను మాట్లాడతానులే.
ఏమండి?
ఏమండి?
ఏమిటండి ఇది?
ఏది?
లోకల్ కాల్ చేస్తే ట్రై ఆఫ్టర్ వన్ డే అని చెప్తున్నారు.
ఎవరు వాళ్ళు?
టెలిఫోన్ వాళ్ళు.
వాళ్ళంతేలేండి, అదో ఫ్యాషన్ అయిపోయింది ఈ మధ్య.
ఇదిగోండి.
Thanks అండి.
ఓకే.
ఉంటామండి, చాలా మంచిది, వెళ్ళరండి.
మంచిదండి, వస్తాను. ఓకే.
పిచ్చి పిల్ల, ఫీల్ అవుతుందని అనలేదు కానీ గ్యారంటీగా ఈ అమ్మాయి ముగ్గురు సెకండ్ సెటప్ పెట్టుంటాడు.
అంతేనంటావా?
అంతే, వాడి ఫేస్ చూస్తేనే నాకేదో తేడా కనిపించింది.
అతనిది నా ఫేసే కదా.
చచ్చా, మీ ఫేస్కి ఆ వెధవ ఫేస్కి తేడా లేదు.
ఇదిగో మొగుడిని పట్టుకుని వెదవా గిదవా అనుకో, కళ్ళు పోతాయి.
నా కళ్ళెందుకు పోతాయి? నేనన్నది ఆవిడ మొగుణ్ణి.
మొగుడు ఎవరికైనా మొగుడే కదా.
అదేమిటి ఇప్పుడే ఏమిటి?
అదంతే, వెళ్ళి టీ తీసురా.
భోజనం వడ్డిస్తాను రండి, మీకు ఇష్టమైన గుత్తొక్కాయ వండాను.
సరే వడ్డించే, లాగి చేస్తా.